హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఈరోజు మధ్యాహ్నం ఏం వంట చేసిండ్రు మీరు? నేనైతే ఆలుగడ్డ టమాటా కర్రీ చేసిన, దాంట్లో క్యాప్సికమ్ కూడా వేసిన. ఈ కర్రీ చేసిన, ఇంకా పప్పు కూడా చేసిన. పప్పు ఇంకా ఆలు క్యాప్సికమ్ కర్రీ ఈరోజు మాది వంట. మీరేం వంట చేసిండ్రు ఈరోజు? నేనైతే ఇక్కడ తింటున్నా. వినయ్ అయితే పడుకున్నాడు, ఆయుష్ అయితే టీవీ చూస్తుండు. తినే రాండి అంటే ఎవ్వరు రాలేదు, ఇక నేను ఒక్కదాన్నే కూర్చొని తింటున్నా. ఇది మా లంచ్ ఈరోజు. మార్నింగ్ అయితే దోశ తిన్నాము. అదైతే ఒక్కసారి మనం రుబ్బి పెట్టుకుంటే, అంటే మిక్సీ పడితే అది టూ త్రీ డేస్ ఉంటుంది కదా, దోశ అయినా ఇడ్లీ అయినా. అట్లా ఈ టూ త్రీ డేస్ అయితే మాకు దోశలు అయినాయి. మళ్ళీ ఈరోజు ఇడ్లీ కన్నా దేనికన్నా పెట్టాలి. ఈ summer లో అయితే మనం మధ్యాహ్నం పూట తిన్న తర్వాత మజ్జిగ అయితే తాగాలి కదా, డీహైడ్రేట్ కాకుండా ఉండడానికి. ఇంకా చలవ చేస్తుంది. ఎన్నో వంటలలో తిన్న ప్రతి దా ప్రతి వెజిటేబుల్ కానీ పప్పులు కానీ వేడి చేస్తుంది వేడి చేస్తారు అంటారు.
ఉమ్,
అందుకే అన్నీ అట్లా చూస్తేనైతే ప్రతిదీ వేడి వస్తువే. అందుకోసమే మజ్జిగ అయితే రోజు తాగుతున్నాం ఈ మధ్య మేము.
ఉమ్.
నువ్వుల లడ్డూలు చేసిన, కొన్ని నువ్వులు ఉంటే ఒక కప్పు నువ్వులు వెళ్తే మిక్సీ పట్టిన బెల్లం వేసి అవి అన్నం తిన్న తర్వాత తిందామని ఉంచిన. ఇంకా మినప లడ్డూలు కూడా ఉన్నాయి, పిల్లోడు తింటారని కొంచెం కాల్షియం ఉంటుంది కదా అని చేసిన.
చదువుతావా? ఏంటిది?
నువ్వులు కనిపిస్తే చాలు నేను లడ్డూలు చేసి పక్కకు పెడతా.
ఆ? నన్ను వీడియో తీ.
నేను తిన్నా కానీ ఇగో వీడిని పిలవాలంటే అబ్బబ్బా ఎంత ఆష్టకత్తదో.
కన్నయ్య అన్నం తినేలే. ఏ తిను.
అస్సలు తినమంటే చాలు అస్సలు తిననే తినడు.
నాలుగు అవుతుంది టైం, ఇప్పుడు వంటవా?
బతిలాడాలి బతిలాడాలి, లాస్ట్కి దెబ్బలు తినే తింటాడు. అప్పటిదాకా అసలు తిండే తినడు. ఇలా డాడీ కూడా తినుడు అయిపోయింది, అయినా కూడా తినడు.
లే,
మరి పడుకున్నాడు అంటే పడుకున్నాడు అని కూడా కాదు, అంత యాక్షన్.
నవ్వుతున్నావు.
ఒకవేళ చెవులు వేసి ఉంటాడు మేము ఏం మాట్లాడుతున్నామా అని.
లే లే.
టీవీ చూసినోడు.
ఇప్పుడే మాది లంచ్ అయింది. ఆయుష్ అయితే ఇంకా చేయలేదు. వాడు ఎక్కడున్నాడా అని ఎత్తుకుతే ఎక్కడున్నాడు చెప్పుండ్రి, మీకు కనబడుతుండ ఆయుష్ ఎక్కడున్నాడో? ఆయుష్ ఎక్కడున్నాడో? ఏమోనా ఎక్కడున్నాడు ఆయుష్? ఆయుష్ ఎక్కడున్నావు? బెడ్రూమ్లో ఉన్నావా? ఆయుష్ ఆ, లేడు. ఎక్కడున్నాడు ఆయుష్? ఎటు పోయిండు? అవ అక్కడ దాక్కున్నాడు దొంగ, చూసిన నేను. ఆ, అక్కడ వంటరు ఎవరైనా? లే లే, ఎందుకు సేపు మంచిగా దొరికించుకున్నావా జాగని? లే నాన్న, ఇగో ఇటు చూడు, ఇగో వీడియో తీస్తున్నా నేను. లే నాన్న లే. అన్నం తినకున్నా పర్వాలేదు, తిని అన్నం తినమంటానని అందులో పోయి దాక్కున్నాడు. ఓ ఏ లే, కాక్రోచులు ఏమన్నా ఉంటాయి, పురుగులు ఉంటాయి నాన్న కింద చిన్న చిన్నవి. లే, ఇక ఈయనతో ఇది ఒకటి ఉంటది. నువ్వు లే, నువ్వు లే ఫస్ట్ లే లే ఆయుష్.
లే, నీకు నిద్ర వస్తుందా? నిద్ర వస్తే లేచి ఆడ మీద వండుకోపో, నడు. కూరుకుతాను. అయినా టైం చూడు, నాలుగున్నర అవుతుంది అక్కడ టైము ఎంత? నా ఫోర్ థర్టీ. లే లే, అగో మంచిగా పాక్కుంటూ వస్తాను మీది. లే నాన్న లే, లేకపోతే అక్కడ వండుకోపో పప్ప దగ్గర. అబ్బా ఎందుకట్లా తాకిందా తలకాయకి? ఎప్పుడు తలకి దెబ్బలు తాకించుకుంటూనే ఉండు. అది తీ నాన్న, అది ఇంకా తీయే. లేచి మళ్ళీ అక్కడ పోయి అన్నాడు. మధ్యాహ్నం వండమంటే నిద్ర రాగా చూడు చూడ నాలుగు ఐదు ఆరు టైంలో నిద్రపోతాడు. మళ్ళీ ఎటు కాకుండా లేస్తాడు. అర్ధరాత్రిలో లేచి మళ్ళీ అదొక లొల్లి. మేము నిద్రపోయే టైంకి లేచి ఎటు మళ్ళీ వద్దు నాన్న చెప్తున్నా విను ఆయుష్. ఆ ఒక సందులు పిల్లగాన్ని అంతే సందులు దొరికించుకొని అలా కూర్చుంటాడు. బాత్రూమ్ వచ్చినా కూడా ఆ సందులో కూర్చుంటాడు, ఏదో ఒకటి దొరికించుకుంటాడు. తలుపు సాటు కానీ ఏదన్నా సందు చూసి అక్కడ కూర్చుంటాడు. కూర్చున్న తర్వాత ఒక రెండు నిమిషాలకు పోటీ అని చెప్తాడు బాత్రూమ్ వస్తుందని. అయ్యి తలకి తాకుతాయి లేచినప్పుడు. అట్లుంది సంగతి. మేము ఎక్కువ టైము టీవీ ఎక్కువ చూడం. మా మాకు ఆయుష్ అసలు రిమోటే ఇయ్యడు. కానీ ఇక ఇక్కడ మంచిగా ఫ్యాన్ పెట్టుకొని, ఎండాకాలం కదా కొంచెం వేడి గాలి వస్తుందని ఇక ఫ్యాన్ ఇక్కడ పెట్టుకొని ఇక్కడనే పడుకొని ఉంటాం. కన్నయ్య రా, నువ్వు బయటకు రా. ఎక్కడికి నడో రా, కొంచెం అన్నం తిని పెరుగుతో తింటావా? అన్నం ఏడ తినమంటారు అని పోయి అంద ఏరిండు. రా నాన్న తినేవురా. పప్పకి చెప్తా మరి, పప్ప తినిపియాలా నేనా? చెప్తావు వింటున్నావా? పప్ప తినిపించుడా నేనా చెప్పు? పప్పనేనా? సరే వేసుకొత్తా మరి. దాదా తినేవురా. ఒకటి కాకపోతే ఒకటి ఇట్రా ఆయుష్, మళ్ళీ దాంతోనే చెప్తే ఇరిగిపోతుంది. ఇతను మొత్తుకొని మొత్తుకొని గొంతే పోతుంది. ఇట్రా నువ్వు ఆయుష్, నీకా చెప్పేది ఇరిగిపోతుంది ఇట్రా.
మీ పిల్లలు కూడా గింతేనా? ఏమైంది ఐషు, అన్నం తినమంటే పోయి అక్కడే ఎన్నో ఏ గేమ్ ఆడుకుంటా కూర్చుండావు. కార్ రేసింగ్ గేమ్ ఆడుతాను వీడు. అదే డాడీ పండుకుంటే లేపి మరి నువ్వు గేమ్ ఆడేవులే అని పన్నోన్ని లేపి ఆ గేమ్ ఆడిపిస్తాను. ఇంకా మరి ఈడు ఆడినోడు కూడా కాదు, చూసుకుంటూ ఉంటాడు పక్కన. ఏయ్ అన్నం తిన్నారా? ఏ ఇది ఉంది ఇది. వీడికి అన్నం తినమని అనేసరికి సా గంటలు పడుతుంది. గంట కొప్పించినా కూడా మళ్ళీ తినిపించడానికి ఇంకొక గంట పడుతుంది. అటని దాని రోజే గడిచేటట్టుంది. ఈ రోజు అయితే ఇప్పటికే ఐదు అవుతుంది. తినుడే తింటాడు, పొద్దుగాల దోశ తిన్నాడు అంతే. ఇక ఇట్లున్నది పరిస్థితి. మరి మీ ఇంట్లో పిల్లలు ఎట్లున్నారు? ఓయ్ నువ్వే తినిపించారా? వీడు నాకు విన్నాడు, నీకే వింటాడు దా.
ఏ మా అమ్మ వద్దు, మా అమ్మ వద్దు, నేను తినిపిస్తా. స్పైడర్ మ్యాన్ ఆడాలా వద్దా? సరే విగ్గు ఫాస్ట్ ఫాస్ట్ తింటే అది ఆడదాం, లేకపోతే లేదు. ఆహా.
నేను తినిపిస్తానంటేనేమో ఎన్ని వేషాలు వేసిండు. ఇప్పుడు చూడు నువ్వు రాగానే ఎట్లా తింటాడు.
ఉమ్. పప్పా ఫ్రెండ్స్.
అంతే, కొన్ని ఎవరికి నాలో పిల్లలు వాళ్ళకే వింటారు. అందుకే కొన్ని విషయాల్లో కొన్ని విషయాల్లో మనము ఇన్వాల్వ్ కాకుంటేనే మంచిది.
బాత్రూమ్ అది లోడ, అది లోడ తీసుకొస్తా పట్టుకో. నేను తీసుకొస్తా.
ఇది ముఖ్యంగా ఇలాంటివి ఈ బాగా వేషాలు ఎత్తారు, ముఖ్యంగా తిండి దగ్గర. అలాంటప్పుడు వాళ్ళకే అప్ప చెప్పాలి పనులు.
వాటర్ అంటే.
ఇగో ఇది మా డైలీ రొటీన్. ఇగో ఇదే డైలీ ఇంత నేను తినిపిస్తా అంటే ఆడు అద్దు వద్దు అంటాడు, లాస్ట్ కల్లా డాడీతో తింటాడు. ఇక ఇదే మా ఇంట్లో జరిగేది. మరి మీ ఇంట్లో ఎట్లా జరుగుతున్నాయి చిన్న పిల్లలతోని?